అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? గ్యాస్ ఆఫ్ చేసి గిన్నెలు అయితే కడిగేస్తున్నా. ఎందుకంటే అక్కడైతే మోరీలు అయితే ఇన్ని గిన్నెలు కనిపించి చూసారా, మీకు ఆల్రెడీ వీడియోలు పెట్టే ఉంటాను పాతయి. ఇక్కడికి అక్కడికి ఏంటి డిఫరెన్స్ అంటే అక్కడ మూడు పూట్ల గిన్నెలు ఒకటేసారి వేసి తోమేదాన్ని.
Ganga, chicken banana.
Chicken
हाँ,
చికెన్ తీసుకొచ్చారా?
చికెన్
చికెన్ ములక్కాడ వేసి వండుకుందామా?
చికెన్ ములకడ చెయ్యి.
ఇక్కడైతే మా ఆయన చికెన్ తీసుకొచ్చాడు. సండే రోజు ములక్కాడ చికెన్ వండుదామని అనుకున్నా. నేను ఎలా వండుతాను అన్నది మీకు చూపిస్తా చూడండి. చికెన్ ములక్కాడ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏం లేదండి, ములక్ ఉల్లిపాయ బాగా కోసి కొంచెం రెడ్గా వేపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత టమాటా కూడా, ఇంకా నేను ములక్కాయలు చికెన్ కూడా పొద్దున అల్లము వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత దాంట్లో ములక్కాయలు టమాటా చికెన్ కూడా వేస్తే కొంచెం ఉప్పు కారం వేస్తే బాగా మగ్గుతుందండి.
ఇంకా కలిపేసేస్తాను.
అన్నిటికి టేస్ట్ బాగా పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మర్చిపోకుండా. నేను ఎలా చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. నేనైతే ములక్కాడ చికెన్ ఇలాగే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇందాక చెప్పాను కదా గిన్నెల గురించి, కానీ అది మూడు పూట్ల గిన్నెలు మోరీలు వేసేసి తోముకునేదాన్ని, ఎక్కువగా కనిపించి. ఇప్పుడు ఏ పూట ఏ పూటే సింకులో కూడా నిండిపోతుంది కదా, ఎప్పటికప్పుడు కడిగేసుకుంటున్నాను. అందుకే గిన్నెలు తక్కువగా అనిపిస్తుంది, పని కూడా సింపుల్గా అయిపోతుందండి. మరి నాకైతే ఇన్నాళ్ళైతే ఒక రెండు టబ్బులకి వేసుకొని మోరీలో కూర్చొని కడిగితే చాలా ఇసుకొచ్చేసేది. అలాగే భరించాను ఇన్ని సంవత్సరాలను, కానీ ఇప్పుడైతే పర్వాలేదండి. ఓకేనా. ఇంకా అందుకే దానివల్ల గిన్నెలు ఉండలేదు నాకు షింకులోను, ఎప్పటికప్పుడు కడిగేస్తాను, వచ్చినవి వచ్చినట్టుగానే తోమేసి ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా అయితే పని అయిపోతుంది. ఇంకా సండే రోజు అయితే చికెన్ తీసుకొచ్చాడు, ఇంకా అన్నము ఇంకా చపాతీ అయితే చేశాను. ఇంకా ఇంకా మా ఆయన అయితే ఈ వంట ఇలా చేస్తానే ఉన్నాను. కిందకెళ్ళి మా లాస్ట్ ఎప్పటి నుంచి ఐస్ క్రీమ్ అడుగుతుంది, చాలా రోజులు అవుతుందండి పెడతలేదు నేను ఐస్ క్రీము, కాయలు అయినాయి అని ఎప్పుడో ఒకసారి. ఇంకా రెండైతే తీసుకొచ్చాడు, ఒకటి డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీము, ఒకటి కోన్ ఐస్ క్రీమ్ నా కోసం ఇద్దరి కోసం. కాజల్ కోసం ఏదైనా అడుగుతారు, కాజల్ ఐస్ క్రీమ్ తిందండి భయము, అంటే పళ్ళు పుచ్చిపోయి ఉన్నాయి, లాగుతుందని చల్లగా ఇంకా ఆమె తిందో. నేను లాస్య అయితే తిన్నాము. చూసారా, కోన్ ఐస్ క్రీమ్ లాస్యకి, కప్ ఐస్ క్రీమ్ అయితే నాకు. కానీ ముప్పై రూపాయలేనండి అదైతే, దాని నిండా డ్రై ఫ్రూట్స్ అయితే భలే వేసారు, చాలా బాగుంది టేస్ట్గాను. ఇంకా మా లాస్య అయితే కోన్ చాకోబార్ ఐస్ క్రీము ఏమో తెచ్చుకుంది. మొత్తం అయితే అంత ఇష్టం అనుకున్నారు ఐస్ క్రీమ్ అంటే. అది తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన కానీ ఎప్పుడు తిందాం మమ్మీ ఎప్పుడు తిందాం అని అడుగుతూనే ఉంది. ఇంకా ఇద్దరం అయితే కూర్చొని తింటున్నాము. అది చాలా టేస్ట్గా ఉంది. కాజు జీడిపప్పు చాలా బాగా దాని నిండా వేసారండి, చాలా టేస్టీగా అయితే ఉంది.
ఇంకా వీడియోలు ఎలా ఉంటున్నాయి కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా సండే రోజు అయితే ఇదే మా స్పెషల్. ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళిన కాడి నుంచి వీడియోలు తీయడం అయితే అస్సలు వీలు కావట్లేదు, ఎందుకంటే స్టాండ్ కూడా ఇరిగిపోయింది. ఇంకా స్టాండ్ ఎక్కడ పెట్టుకోవాలో ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలో ఏమీ ఉండట్లేదు, అందుకే తక్కువగా వస్తున్నాయి వీడియోలు. ఇంకా నెట్ కూడా రావట్లేదండి.